ధర్మోపదేశం. ఆ ఉపదేశానికి అంగీకారం చూపించిన వారు ధన్యులయ్యారు, ఆశీర్వదించబడ్డారు. ఈ రాత్రి మనకు కూడా అదే ఉపదేశమే ఉంది. మనమును ధన్యులు ఆశీర్వాదంలోనికి వచ్చిన వారుగా మార్చబడాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకే యేసు వైపు చూచు మన ఎదుట ఉన్న ఈ పందెంలో ఓపికతో పరిగెత్తుదాము. ఉదయకాలం చెప్పినట్లు ఇది ఆగిపోయే పందెం కాదు, విశ్రాంతి తీసుకునే పందెం కాదు, మానుకునే పందెం కాదు, రద్దుపరుచుకునే పందెం కాదు. ఇది పరిగెత్తే సాగిపోయే పందెం. ఇది ఆత్మ సంబంధమైనది, అదృశ్యమైనది. ఈ మనం చేయవలసిన మో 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 అనే దాని గురించి తెలుగు అక్షరం హెబ్రీ పత్రికలో చాలా సంగతులు ప్రస్తావించినాడు. మీరు అనుమతిస్తే ఒక 5 మూలు ఇప్పుడు మనం చూసుకోవటానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది రెండవ అధ్యాయం, హీబ్రూ చాప్టర్ 2. 9వ వచనం, వర్స్ 9. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము 9వ వచనం, హీబ్రూ చాప్టర్ 2 వర్స్ 9. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. మొదటి మో, ఆయన మహిమా ప్రభావముతో క్రౌన్డ్ క్రైస్ట్. యేసు వైపు చూచుచు. ఏ యేసును చూడాలా? ఇక్కడ చెప్పబడింది మహిమా ప్రభావం కలిగిన యేసు, seated Christ, enthroned Christ, glorious Christ. మహిమ కలిగిన క్రీస్తును, ప్రతి మనిషిని కొరకు మరణం అనుభవించిన క్రీస్తు. మరణం భయంకరమైంది. ఆ గాయాలు అంత తేలిగ్గా మానేవి కాదు. అలాంటి వ్యక్తి కొరకై లేదా అలాంటి మనుషుల కొరకై, మానవ జాతి కొరకై, ప్రతి మనిషిని కొరకు మరణము అనుభవించుట అని ఇక్కడ రాశారు. ఆ తర్వాత వచనాల్లో మరణము రుచి చూడటానికి ఆయన వచ్చినట్లు వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఆయన మరణాన్ని జయించినాడు, సమాధిని జయించినాడు, పాతాళాన్ని జయించినాడు, ఆయన తిరిగి లేచినాడు. రెండవది 4వ అధ్యాయం 16వ వచనం. Hebrew chapter 4 verse 16. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు మో.
సమయోచితమైన సహాయం కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము.
రెండో మో. ఎవరైతే యేసు యొక్క మరణము ద్వారా మరణాన్ని రుచి చూచిన యేసు ద్వారా రక్షణ పొందినారో వాళ్ళు ఇప్పుడు రెండవది ఏంటంటే కృపాసనమునొద్దకు, థ్రోన్ ఆఫ్ గ్రేస్. గ్రంథకర్త అయిన పౌలు తన కూడా కలుపుకుంటున్నాడు. ఇంక్లూజివ్ స్టేట్మెంట్ అంటాం కదా. మనము కనికరించబడి ఆయనకు కూడా కనికరం కావాలా, ఆయన కూడా సమయోచితమైన సహాయం కావాలా, ఆయన కూడా ప్రార్థన చేయాలా పౌలు అంటాడు. ఇంకా రాస్తాడు పై వచనంలో, మన బలహీనతల యందు సహానుభవం. ఆయన కూడా బలహీనతలు ఉన్నాయా? మన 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 పౌలు అంటాడే బలహీనతలు అంటే మనం ఎట్లైనా బతకొచ్చని గ్రాంటెడ్గా తీసుకోవడం కాదు దీని ఉద్దేశము. ఆయన మనతో ఐక్యపరుచుకుంటున్నాడు. అందుకే వాక్యంలో రాయబడింది కదా, when I'm weak then I'm strong. నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడు బలవంతుడను. నా బలహీనతలందు యేసుక్రీస్తు ప్రభువే నా బలము అని జ్ఞాపకం చేస్తున్న సంగతి కూడా మనకు పరిచయం. కనుక కృపాసనమునొద్దకు చేరుట ఇది మనకి ఇవ్వబడిన భాగ్యం. యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడిన వారికి మాత్రమే ఈ ఆధిక్యత, ఈ ధన్యత. అబ్బా తండ్రి నాయనా నాయన మొరపెట్టే అవకాశం ఇది. ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో దైవ సన్నిధిలో మనం చేసే ప్రార్థన అని మనకు పరిచయం. ప్రార్థన అంటే మామూలుగా మనకున్న అవగాహన ఎప్పుడైనా కానీ మన భౌతికమైన తల్లిదండ్రులతో ఎలాగో మన అక్కర్లు చెప్తామో దేవుడితో కూడా అలాగ మన అక్కర్లు చెప్పుకోవడమే అని అనుకుంటాం. దేవుడితో కూడా అలాగ మాట్లాడడమే అని అనుకుంటాం. Talking to God, conversing with God అని అనుకుంటాం. అది కూడా ప్రాముఖ్యమే. అది మొదటి ప్రార్థన, ఆరంభ ప్రార్థన. అందుకే నేను ప్రార్థనలో మూడు భాగాలు విభజిస్తాను. మొదటిది ఏంటంటే కేజీ ప్రేయర్, రెండవది ఏంటంటే పీజీ ప్రేయర్, మూడవది ఏంటంటే పిహెచ్డి ప్రేయర్. ఇప్పుడు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో అడుగుడి మీకు ఇవ్వబడును, ఆస్క్ అని ఉంటుంది కదా, ASK. దీన్ని ఎక్స్పాండ్ లేదా ఫుల్ ఫామ్ చేస్తే ఏ అంటే ఆస్క్, ఎస్ అంటే సీక్, వెతకండి. మొదటిది ఏ అంటే ఆస్క్ అంటే అడగండి, ఎస్ అంటే సీక్ అంటే వెతకండి, కే అంటే నాక్, తట్టండి. కనుక అడగండి, వెతకండి, తట్టండి. అది ప్రార్థన, అది కేజీ ప్రేయర్. మరి పీజీ ప్రేయర్ ఏంటి అని అంటే, యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలో చివరిసారిగా ప్రార్థన చేసినారు. Not my will but thy will be done. నా చిత్తం కాదు, మీ చిత్తమే. పిహెచ్డి ప్రార్థన ఏంటంటే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం ఆఖరిలో ఉంది, Even so Lord Jesus come. ప్రభువైన యేసు రమ్ము. ఇప్పుడు ఈ మూడు రకాల ప్రార్థనలో మనము కేజీ ప్రార్థన చేస్తున్నామా, పీజీ ప్రార్థన చేస్తున్నామా, పిహెచ్డి ప్రార్థన చేస్తున్నామా, అసలు ప్రార్థనే లేదా? ఇలాగంటే ఒక దగ్గర చెప్పారు, బ్రదర్ నేను యూజీ ప్రార్థన చేస్తున్నాను అని. మనం రెండు ఆకులు ఎక్కువ చదివింటాం కదా, అందుకే రాయబడింది పద్ధతి ప్రకారం ప్రభు మన యొద్ద నుండి కోరుతున్న ప్రార్థనలు. Prayer life is a progressive life. ఇది ఒకరోజు జరిగేది, ముగించబడేది కాదు. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఎలా ప్రార్థన చేసామో గెత్సెమనే తోట అనుభవ ప్రార్థన కూడా మనం కొనసాగించాలి. That is the highest form of prayer. అది ప్రార్థనలో పరాకాష్ఠ. ప్రార్థన అంటే not asking what we want, but acknowledging our will to the will of God. ఇంకోసారి చెప్పనా, ప్రార్థన అంటే మనకి ఏది అక్కరగుందో అది ప్రభువుని అడిగి పొందడం మాత్రమే కాదు, మన చిత్తాన్ని లేదా దేవుని చిత్తాన్ని మన విషయమై అంగీకరించడానికి ఒప్పుకొనుట. Not my will, thy will be done. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏ రోజైనా ఈ పదం వాడినట్లు మనకు గుర్తుందా? నాకు తెలిసి ఎవరికి ఉండదు, ఎవరు అలాగ చేయం కూడా, అలాగ ఉండాలని అనుకోం కూడా.
కానీ దైవ చిత్తము మన ప్రార్థనలో చాలా ప్రాముఖ్యం. మా అమ్మ మా కొరకు ప్రార్థన చేసేది, ఉదయమైనా రాత్రి అయినా బిగ్గరగా ప్రార్థన చేసేది. ఆ ప్రార్థనలో ఎందుకు ఈ పదం వాడేది? ఆమెకు చదువు రాదు, కానీ ప్రార్థనలో వాడే పదం ఏంటంటే, నీవు నాకు ఇచ్చిన పిల్లలు నా పిల్లలు కాదు, నీ పిల్లలే. నా చిత్తము కాదు, నీ చిత్తమే వారి విషయంలో నెరవేర్చుకొనుము. నాకు తెలిసి ఈ మాట చేయకుండా ఆమె ఎప్పుడు ప్రార్థన ముగించినట్లు గుర్తులేదు. అంటే ప్రభు చిత్తానికి మనల్ని మనం అప్పగించుకున్న ద్వారా ప్రభు మన జీవితంలో కార్యం ఆరంభించడానికి అవకాశం. ఇది రెండో మూడో చూస్తామా? హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం, Hebrew chapter 6 verse 2.
దేవుని అందలి విశ్వాసం.
చివరిలో నేను చదువుతా. క్రీస్తుని గూర్చిన మూలోపదేశం మాని సంపూర్ణుల మగుటకు సాగిపోవుదము. కనుక ఇక్కడ పర్ఫెక్షన్ గురించి జ్ఞాపకం చేయబడుతున్న సంగతి, సంపూర్ణత అనేది యేసు ప్రభు మన యొద్ద నుండి కోరుతున్నాడు. ఆయన అన్నాడు, be perfect as I'm perfect. నేను పరిపూర్ణమైన ప్రకారం మీరును పరిపూర్ణులయ్యండి. Be holy as I'm holy. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును పరిశుద్ధులయ్యుండుడి. ఆయనకు వేరే వారికి ఉన్న తేడాలు 1.25 లక్షలు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఏంటంటే, ఆయన ఏదైతే అయ్యున్నాడో అదే బోధించింది. ఆయన కానిది ఆయన బోధించలేదు. ఆయన కాని పరిశుద్ధత, ఆయన కాని పర్ఫెక్షన్, సంపూర్ణత ఆయన బోధించలేదు. ఎందుకంటే ఆయనే పరిశుద్ధుడు, ఎందుకంటే ఆయనే పరిపూర్ణుడు. మామూలుగా లోకంలో మనం ఎలాగ చూస్తుంటామంటే, మనం లేకపోయినా వేరే వాళ్ళకి చెప్తుంటాం. ముఖ్యంగా తల్లిదండ్రులు, ఇరుగు పొరుగు వాళ్ళు ఏం చెప్తుంటారంటే, పిల్లలకి మీరైనా బాగా చదువుకొని పైకి రండిరా, మాకెట్లో చదువు అవ్వలేదు, మీరన్నా దైవభక్తి కలిగి జీవించండి, మాకెట్లో చేత కాలేదు. ఇవన్నీ మామూలుగా మనుషులు చెప్పే మాటలు. ప్రభు చెప్పేదట్టు కాదు. నేను పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులై ఉండుడి, నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.
పరిపూర్ణులై ఉండెదరు. పరిశుద్ధులై.
కనుక సంపూర్ణతలో సాగిపోటు కొరకై ఆహ్వానం మనము కలిగి ఉన్నాం. నాలుగో చూస్తామా? హీబ్రూస్ Chapter 10, verse 25, Hebrews 10:25, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24, 5 వచనాలు తెలుగులో కలిసి ఉన్నాయి. 24, 25 వచనాలు. నేను చివరి వరుస చదువుతాను.
ప్రేమ చూపుటకును
ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము.
సత్కార్యం ఒకనినొకడు ఆలోచింతుము.
కన్సిడర్, ఎంకరేజ్, ఆలోచింతుము. ఒకరినొకడు పురికొల్పాలని ఆలోచిస్తాం. మామూలుగా మనకి ఎలాగుంటుందంటే, ఒకళ్ళు దైవికమైన కార్యాల్లో ముందు పోతుంటే మనం లాగాలని ప్రయత్నం చేస్తుంటాం. బావిలో కప్పలంట ఏదో ఒక కప్ప బావిలో నుండి పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంటే బావిలో ఉన్న కప్పలు దాన్ని కాలు పట్టుకుని కిందకు లాగుతుంటాయి. ఎందుకంటే నువ్వు వదిలేసిపోతే మేము ఒకళ్ళు అయిపోతాం కదా, నువ్వు మాతో పాటు ఉండి ఇక్కడే బావిలోన మళ్ళీ నువ్వు ఎక్కువ డెవలప్ అయిపోతావేమో, పసిఫిక్ మహాసముద్రం వెళ్తావేమో, అప్పుడు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తావేమో అన్నట్లుగా వాటికి ఫీలింగ్. అలాగే ఆత్మ సంబంధమైన జీవితంలో కొంతమంది ముందుకెళ్తున్నప్పుడు మనం వాళ్ళని పట్టుకొని లాగుతుంటాం. అంటే ఫిజికల్ అసాల్ట్ కాదు ఇది, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనేది కాదు, లోపల దానికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తాం. మీకు తెలుసో తెలియదో నేను ఇప్పుడు చెప్పడానికి ట్రై చేస్తా, చెప్పకూడదు కానీ ఏం చేస్తే ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుంది అని చెప్పాలి. పరిచర్య రెండు రకాలు. మొదటిది ఏంటంటే పాజిటివ్ మినిస్ట్రీ, అంటే సరైన దృక్పథంతో పరిచర్య చేసి. రెండవది ఏంటంటే నెగిటివ్ మినిస్ట్రీ. మనలో చాలామందిని పాజిటివ్ మినిస్ట్రీ చేయము, నెగిటివ్ మినిస్ట్రీ చేస్తాం. పాజిటివ్ మినిస్ట్రీ అంటే అర్థం ఏంటి? యేసు ప్రభుని ఇతరులకు పరిచయం చేయడం, వారి ఇతరుల ఆత్మలో ఎదుగునట్లు చేయడం, వారి కొరకు ప్రార్థన చేయడం, వారి విషయమై పురికొల్పాలని ఆలోచించడం, ఇవన్నీ పాజిటివ్ మినిస్ట్రీస్. నెగిటివ్ మినిస్ట్రీ అంటే ఏంటి? ఎవరైనా ముందుకు పోతుంటే వాళ్ళని పట్టుకొని లాగడం, ఎవరైనా మందిరంకి వెళ్దామంటే ఏం వెళ్తాంలే అక్కడ ఎవరు మంచోళ్ళు ఉన్నారా అనడం, వాళ్ళని బైబిల్ చదివి ప్రార్థన చేసుకుంటుంటే నీకు బైబిల్ అంతా అర్థమవుతుందా, నీ ప్రార్థనలు అంతా ఆలకించబడతాయి ఏంటి, లేకుండా లేని భక్తి అందరికంటే నీకే ఎక్కువ వచ్చింది ఏంటి? ఇది అవిశ్వాసులు మాట్లాడుతున్నారని నేను చెప్పట్లేదు, విశ్వాసులదే. ఎవరైనా పరిచయలో వృద్ధి పొందుతుంటే వాళ్ళు సరే వృద్ధి పొందని అనుకో, వాళ్ళని ఎట్లయినా పాడు చేయాలి. ఎట్లా పాడు చేయాలా? లైవ్ ఇస్తున్నారు అనుకో, ఎట్లా పాడు చేయాలా? వైఫై రాకుండా చేయండి. మీటింగులు జరుగుతున్నాయి అనుకోండి, ఎట్లా పాడు చేయాలా? కరెంట్ కట్ చేయండి. కొంతమంది వస్తున్నారు అనుకో, వాళ్ళందరూ రాకుండా చేయండి అంటే ఏం చేయాలా? దారెంబడి ఏదో ఒకటి బ్లాక్ చేయండి. This is called negative ministry.
ఇలాంటి పరిచర్య చాలామంది విశ్వాసులు చేస్తున్నారు. విషాదం. పురికొల్పమని ఆలోచిస్తే ఎవడైనా ప్రభు కొరకు ముందుకు సాగిపోతుంటే ఇంకా సాగిపోండి ప్రార్థన చేస్తామని చెప్పడానికి బదులుగా ఇట్లాంటి వాళ్ళని ఎంతోమందిని చూసిన ముందుకు పోయినారు. ఉవ్వెత్తున పెళ్ళయ్యేదాకా, పెళ్ళి అయిపోయిన తర్వాత బొక్క బోర్ల పడ్డారు. నేను కాదు చెప్పేది, వాళ్ళు చెప్తుంటారు. అట్లా పెళ్ళయ్యేదాకా చాలా, పెళ్ళయిన తర్వాత కూడా చాలా ముందుకు పోయారు. పిల్లలైన తర్వాత బొక్క బోర్ల పడ్డారు. పడేదాని గురించి ఎందుకు చెప్పాలా, లేచిన దాని గురించి చెప్పొచ్చు కదా. అసలు మిమ్మల్ని చెప్పమని కూడా ఎవరు అడగలేదు కదా. వాళ్ళేం అడగలేదు, పక్కన వాళ్ళు అక్క అన్న నాకు కొన్ని మాటలు చెప్పండి అని ఏం వాళ్ళు అడగలేదు కదా. నెగిటివ్ మినిస్ట్రీ ఎవరు అడగకుండా చేస్తారు, ఎందుకంటే అది వాలంటీర్ మినిస్ట్రీ. పాజిటివ్ మినిస్ట్రీ అడిగినా కూడా చేయాలంటే కష్టమని అనిపిస్తుంది. ముందుకు వెళ్ళక మునుపు మనం ఇతరులను పురికొల్పే పరిచర్యలో ఉన్నామా, ఇతరులను నిరుత్సాహపరిచి కృంగదీసే పరిచర్యలో ఉన్నామా? ఆ 4 మూలు చూసిన. మొదటిది ఏంటి? యేసును క్రౌన్డ్ క్రైస్ట్, సింహాసనాసీనుడైన యేసుగా ఆయన మనం చూస్తాం. రెండవది ఏంటి? కృపాసనమునొద్దకు చేరుతున్నాం.
చేరుదాం.
మూడవది ఏంటి? సంపూర్ణమగటానికి సాగిపోతూ ఉన్నాం.
సాగిపోదు.
నాలుగవది ఏంటి? పాజిటివ్ మినిస్ట్రీ, పురికొల్పటానికి ఆలోచిస్తున్నాం. ఎవడైనా మన ఇంటికి వస్తే అబ్బా ఫైర్ బ్రాండ్ వచ్చినారనేటట్లు ఉండాల. అంటే మీరు పోయి ఫైర్ పెట్టరమ్మని కాదు దీని అర్థము. ఆత్మీయమైన ఊరట, ప్రోత్సాహం కలగాల. మనకి ఎలాగుంటుందంటే పలానా వాళ్ళు వస్తారు, అబ్బా ఇంకా ప్రార్థన చేస్తాం, ప్రభువా వాళ్ళు ఎలాగైనా రాకుండా సాయం చేయ ప్రభువా. ఎందుకంటే వాళ్ళు రావడం ద్వారా మనకి నష్టం అని అర్థమవుతుంది. వాళ్ళ మాటలు నిరుత్సాహము, వాళ్ళని చూస్తేనే నిరుత్సాహం వస్తుంది, నీరసం వస్తుంది. అలాంటి వారిగా మనం ఉంటే మన ద్వారా వేరే వారికి పురికొల్పు ఎలాగొస్తుంది? ఐదవది ఆఖరిది, Hebrew chapter 12 verse 2. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం మధ్య భాగము. యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదాము.
చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. పరిగెత్తుదాము.
5 మూలు చెప్పాము తెలుగులో. తెలుగు వచ్చే వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటా. ఇంగ్లీష్ వచ్చే పండితులకు బహుశా అంత మీకు రిలవెంట్ ఉండకపోవచ్చు. ఈ 5 మూలలో మనం ఏ మూలలో ఉన్నాం? మొదటిదే, రెండవదే, మూడవదే, నాలుగవదే, ఐదవదే, ఏమీ లేవా?